ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికలు వెంటనే పెట్టాలి, అవసరం లేదు, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఏమనుకుంటున్నారో ప్రజలకు తెలియాలి, సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఏడాదితో స్థానిక సంస్థల పదవీకాలం ముగియనున్న నేపథ్యంలో ఎన్నికల నిర్వహణకి రాష్ట్ర ఎన్నికల సంఘం సిద్ధమవుతోంది. ఇందులో భాగంగా రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకి ఉన్న అవకాశాలు, ఎస్ఈసి సంసిద్ధత, ఈవీఎంల వాడకం వంటి అంశాల మీద కమిషనర్ నీలం సాహ్నీ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించారు. వీటి మీద రీసెంట్గా ఆమె ఒక ప్రకటన విడుదల చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్ని నాలుగు దశల్లో నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నట్టు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్నీ ప్రకటించారు. ఇందుకోసం ప్రభుత్వమే ఈవీఎంలను కొనుగోలు చేసే అవకాశం ఉందన్నారు. గ్రామ పంచాయతీలలో ఒక లక్ష ముప్పై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఒక్క పోలింగ్ స్టేషన్లు ఉన్నాయని ఆమె తెలిపారు. ఎన్నికల కోసం నలభై ఒక్క వేల మూడు వందల ఒక్క కంట్రోల్ యూనిట్లు, ఎనభై రెండు వేల ఆరు వందల బ్యాలెట్ యూనిట్లు అవసరమవుతాయన్నారు. ఒక కంట్రోల్ యూనిట్కి రెండు బ్యాలెట్ యూనిట్లు అనుసంధానం చేయొచ్చని తెలిపారు. సంవత్సరం క్రితమే ఈవీఎంల వినియోగం మీద ప్రభుత్వం ఒక కమిటీ వేసిందని నీలం సాహ్నీ తెలిపారు. పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆ కమిటీకి చైర్మన్గా ఉన్నారని గుర్తు చేశారు. జనవరి నుంచి ఎన్నికల మీద ఒక ఆలోచనకు రావాలని సూచనాత్మకంగా లేఖ రాసినట్టు తెలిపారు. రీసెంట్గా ఈవీఎంల గురించి మాత్రమే చర్చించామన్నారు. ఆన్లైన్ నామినేషన్లు ఇచ్చినా ఫిజికల్గా ఇవ్వాల్సిందేనని ఎస్ఈసి తెలిపారు. స్థానిక ఎన్నికల నిర్వహణ మీద ప్రభుత్వం నిర్ణయించాలని అన్నారు. జనవరి నుంచి స్థానిక ఎన్నికల సందిగ్ధత తెలియచేయాలని కోరినట్టుగా ఎన్నికల కమిషన్ నీలం సాహ్నీ తెలిపారు. ఎస్ఈసి ప్రతిపాదన ప్రకారం అక్టోబర్ పదిహేనులోగా వార్డుల పునర్విభజన, రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తి చేయాలి. అక్టోబర్ పదహారు నుంచి నవంబర్ పదిహేనులోగా వార్డుల వారీగా ఓటర్ల జాబితాని సిద్ధం చేసి ప్రచురించాలి. నవంబర్ ఒకటి నుంచి పదిహేనో తేదీలోగా ఎన్నికల అధికారుల నియామకం పూర్తి చేయాలి. నవంబర్ పదిహేను నుంచి ముప్పైలోగా పోలింగ్ కేంద్రాల ఖరారు, ఈవీఎంలు సిద్ధం చేయడం, సేకరణ వంటివి పూర్తి చేయాలి. డిసెంబర్ పదిహేను లోపు రిజర్వేషన్లు ఖరారు చేయాలి. డిసెంబర్ చివరి వారంలో రాజకీయ పార్టీలతో సమావేశాలు నిర్వహించాలి. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేసి అదే నెలలో ఫలితాలు ప్రకటించాలని ఒక సంచలన ప్రకటన చేశారు. మరోపక్క ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఆరోపణలు విచారణ ఎదుర్కొంటున్న నిందితులు విజయవాడలో అవినీతి నిరోధక విభాగం ప్రత్యేక న్యాయస్థానం రిమాండ్ని పొడిగించింది. నిందితులందరూ ఈ నెల పన్నె పన్నెండు తేదీ వరకు రిమాండ్లో ఉండబోతున్నారు. ప్రస్తుతం ఏడు మంది నిందితులను విచారణ ఎదుర్కొంటున్నారు. ఇదే కేసులో విచారణ ఎదుర్కొంటున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోక్సభ సభ్యుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి మధ్యంతర బెయిల్ పొందారు. ఎల్లుండి ఆయన సరెండర్ కావాల్సి ఉంది. ఆయన రెగ్యులర్ బెయిల్ పిటిషన్ ప్రస్తుతం విచారణ దశలో ఉంది. దీని మీద ఏసీబీ కోర్టు తదుపరి విచారణ పన్నెండు తేదీకి వాయిదా వేసింది. అయితే ఈ కేసులో నిందితులు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి, మాజీ ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పలకి ఏసీబీ కోర్టు బెయిల్ ఇచ్చిన సంగతి తెలిసిందే. దీన్ని సవాల్ చేస్తూ ప్రత్యేక దర్యాప్తు బృందం అధికారులు హైకోర్టుని ఆశ్రయించారు. పిటిషన్ దాఖలు చేశారు. దీని మీద హైకోర్టు విచారణ చేపట్టింది. మిగిలిన నిందితులకి బెయిల్ ఇవ్వద్దంటూ కింద కోర్టుకి ఆదేశాలు ఇవ్వాలని ప్రభుత్వం తరఫున న్యాయవాది వాదించారు. ఇప్పటికే నిందితులు బెయిల్ మీద జైలు నుంచి విడుదలైనందున నిలుపుదల చేస్తూ ఆదేశాలు ఇవ్వలేమని, నిందితులకి నోటీసులు ఇవ్వాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. రాజ్ కసిరెడ్డి, బాలాజీ గోవిందప్ప, చాణక్య, దిలీప్, సజ్జల శ్రీధర్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి సహా మరికొందరి మీద లిక్కర్ కుంభకోణం కేసులు నమోదయ్యాయి. వీరిలో బాలాజీ గోవిందప్ప, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డికి బెయిల్ లభించింది. వాళ్ళు జైలు నుంచి విడుదలయ్యారు. మిగిలిన నిందితుల రిమాండ్ నేటితో మిగిలింది. దీంతో సిట్ అధికారులు వారి మీద ఏసీబీ ప్రత్యేక న్యాయస్థానం ముందు ప్రవేశపెట్టారు. విచారణ కొనసాగుతున్నందున రిమాండ్ని పొడిగించాల్సిన అవసరం ఉందని అన్నారు. వాదోపవాదాలు విన్న తర్వాత రిమాండ్ ఈ నెల పన్నెండో తేదీ వరకు ఏసీబీ కోర్టు పొడిగించింది.